తెరదించాలని చెప్పి కోరుతా ఉన్నా రెండోది ఏదో మేమేదో కొన్ని బూతుల్లో మాకు అడ్వర్స్గా ఉండే బూతుల్లో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందని మీరు ఏదో ఫీల్ అవుతా ఉన్నారు కదా ఆ మేము ఇచ్చిన నూట యాభై బూతులకి లిస్టు కూడా ఇవ్వడం జరిగింది వాటిని సిట్ వారు దర్యాప్తు చేసి మాకేమైనా అండ్యూ అడ్వాంటేజ్ మేము మేము చెప్పిన సెన్సిటివ్ బూత్స్లో ఎక్కువ సెక్యూరిటీ పెట్టి మాకు ఏమైనా అడ్వాంటేజ్ ఇచ్చారో లేదో ఒకసారి అది కూడా పబ్లిక్ డొమాన్లో పెట్టాలని కోరుతా ఉన్నా అలాగే పోలింగ్ రోజు ఏదో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ ఆ రోజు కూడా ఏదో మేము చెప్తేనే అధికారులు అటుకదిలా తీసుకెళ్తారని చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మా కాల్ అని తీసుకొని మాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న ఆ రోజు మాతో కార్లో ప్రయాణిస్తున్నా మా అనమాట కార్లో ప్రయాణిస్తున్న ఎవరినైనా కాల్ డేటా తీసుకొని ఎవరినైనా ఏ అధికారినైనా సిఎస్ఐ నుంచి పైగా ఐజీ దాకా ఎవరినైనా మేము ప్రలోభాలు గురి చేస్తే మేము ఎవరినైనా పుష్ చేస్తే ఎవరినైనా ఇబ్బంది పెడితే తప్పకుండా వాటిని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పి కోరుతూ ఈ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారో వాటిని లోతులోకి వెళ్ళి పరిశీలించి వీటన్నిటిని కూడా పబ్లిక్ డొమైన్కి తీసుకురావాలని కోరుతూ మరొకసారి మీరందరూ అందరూ ప్రజలందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి నన్ను నన్ను ఆదరించారు ఇవన్నీ కూడా మీరు దయచేసి ఏదో అపోహలు తావివ్వకుండా ఏదైతే సిట్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారో వాటిని ఒకసారి క్షుణ్ణంగా మీరు కూడా పరిశీలించి దాని తర్వాత ఏదైతే సాక్షి వైపు నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కానీ చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరందరూ కూడా నాకు తెలిసి నమ్మరని చెప్పి అయినా కూడా ఒకసారి మీరు దీన్ని పరిశీలించాలని చెప్పి పల్నాడు ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను పల్నాడులో తప్పకుండా ఎన్నికలు అనేది ఈసారి ఎన్నికలనేది నేను చేసిందో ఎంపీగానో లేకపోతే అటువై ఎమ్మెల్యేలు చేసిందో ఇది కాదు ఈసారి పల్నాడులో పల్నాడులో ఈసారి ఎన్నికలు చేసింది పల్నాడు ప్రజలే చేశారు పల్నాడు ప్రజల్లో ఉన్న ఆ కసిని ఆ రోజు వారు చూపించడం జరిగింది ఈ వారు ఎనభై ఆరు పర్సెంట్ దాదాపుగా ఓటు నమోదైంది అంటే ఆ రోజు వారికి ఎంత కసి ఉంది అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది ఈరోజు నేను ఈ మాట చెప్తా ఉంది ఏదో రిజల్ట్ వచ్చిందా చెప్పట్లేదు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో చెప్పట్లేదు ఎలక్షన్ రిజల్ట్ రాకముందే నేను చెప్తా ఉన్నా ఎలక్షన్ ఎలక్షన్ రిజల్ట్ ఏంటైనా వెళ్ళొచ్చు ఎటువైనా వెళ్ళొచ్చు ఎవరైనా గెలవచ్చు అయినా కూడా నేను చెప్తా ఉన్నా ఎలక్షన్ ముందే చెప్తా ఉన్నా ఆ రోజు ఎలక్షన్ జరిగింది ఎలక్షన్ జరిగింది అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ చేశారు ఎలక్షన్ పల్నాడు ముఖ్యంగా పల్నాడు ప్రజలు ఆ రోజు చేయటం జరిగింది వాళ్ళు ఏం పూతులు ఇచ్చారు నాకు తెలియదు ఆ లిస్ట్ ఏమి ఇచ్చారు వారి సమస్యాత్మైన బూతులు ఏమి చెప్పారో నాకైతే తెలీదు కానీ ఉదాహరణకి పమిడిపాడు అనే గ్రామం ఉంది నర్సరావుపేటలో వాళ్ళు ఇచ్చుంటారు అనేది ఉదాహరణ చెప్తా ఉన్నా పమిడిపాడు అనే గ్రామంలో నాకు మా వాళ్ళు వచ్చి సార్ ఇక్కడ రోడ్డు సపరేట్గా వేరేగా వేస్తూ ఉన్నారు వెళ్ళి ఓటు వేయటానికి అని చెప్పి చెప్పారు ఓటు వేయడానికి రోడ్డు వేస్తే ఏమైంది మంచిదే కదా అన్న అంటే కాదు సార్ అది వైసీపీ వాళ్ళకి ఫేవర్ ఫేవర్గా ఉంటుందని ఓటు వేయటానికి ఎవరికి ఫేవర్ అయితే ఏముందా వాళ్ళు ఓటు వేసుకోవడానికి వెళ్ళనండి అని మనం చెప్పడం జరిగింది సపరేట్గా రోడ్ వేయించాం వైసీపీ వాళ్ళు వచ్చి ఓటు వేయడానికి సపరేట్గా రోడ్ వేయించాం అటువంటిది